హలో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఇప్పుడు సమయం సమయం ఏడైంది మా ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలు చక్కగా అంటే పచ్చగా ఉంటాయి బాగా ఫ్రెష్గా ఉంటుంది వాతావరణము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది సో ఇది మా ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఇక్కడ కొంచెం దూరంలో పెద్ద అడవి ఉంది తిరుపతి గోశాల వాళ్ళ అడవి సో అలాగే ఇక్కడ చూడండి కంప్లీట్గా అద్భుతంగా ఉంది మంచి గ్రీనరీ ఉంది సో ఆల్మోస్ట్ రౌండ్గా కంప్లీట్గా పచ్చదనమే ఉంది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇప్పుడు మోడీ కేర్లోని ఒక రెండు వస్తువుల గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఒకటి డియో స్ప్రే ఇంకొకటి సన్స్క్రీన్ లోషన్ ఇప్పుడు కేర్లోని ఒక డియో స్ప్రే డెమో చేద్దాం ఒక మార్కెట్లోని ఒక స్ప్రే తీసుకుందాం సో అలాగే మోడికేర్లోని ఒక స్ప్రే ఇక్కడ పెట్టాను మోడికేర్లో స్ప్రే ఇక్కడ ఒక స్ప్రే పెట్టాను ఇది మార్కెట్లోది ఇది మా ఇంటి దగ్గర ఉండే అబ్బాయి దగ్గర తీసుకున్నాను సో ఏదో మంచి స్ప్రే అంట చూద్దాం సో వీటి యొక్క తేడాను మనము గమనిద్దాం సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక బొమ్మ గీస్తున్నాను అలాగే ఇక్కడ కూడా ఒక బొమ్మ గీస్తాను సో ఇక్కడ కేర్ కింద ఉన్నటువంటి బొమ్మ పైన మోడి కేర్ స్ప్రే వేస్తాను మార్కెట్ అనేటువంటి కింద ఉన్నటువంటి బొమ్మ పైన ఒక మార్కెట్ స్ప్రే వేస్తాను మనం తేడా గమనించాం ఏమవుతుంది సో తేడా అయితే మీకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది దీని యొక్క అర్థం ఏమిటో మీకు ఏమనిపించిందో మీదే కామెంట్లో తెలియజేయండి థ్యాంక్ యూ లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ అవర్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ బాయ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ ఛానల్ టుడే ఐ విల్ బీ షేరింగ్ అ రివ్యూ ఆఫ్ ప్రొడక్ట్ కాల్ స్లోకా ఎస్బిఎఫ్ ఫిఫ్టీన్ సన్స్క్రీన్ క్రీమ్ ఇట్ ఈస్ మేడ్ టూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ కాల్ వైటమిన్ ఈ అండ్ కాన్ఫ్రీ it comes in a silvery box with a floral design which gives a premium look it mainly protects the skin from uv rays and also prevents from sunburn tanning and also skin irritation functions of the ingredients present in this cream are so first one is vitamin e here we can see the vitamin e the function of vitamin e is keep skin smooth and reduce the sun damage the other one is a concre so the corn-free mainly helps to protect our skin from the sun rays which are very harmful so these can be applied on every part which is going to be exposed to the sun it should be applied twice or thrice a day from stepping into sun so according to your personal need it can be applied it's daily uh, thrice or twice so uh, these can be applied on every skin type it's uh, useful for uh, multiple skin types and my personal review of this sunscreen is i like how light it feels on my skin and it doesn't give me any oily texture and i feel very fresh when i applied this uh, cream on my skin and if you like the review of this sunscreen cream then please subscribe like and comment to our channel. Thank you.